హాయ్ అండి, welcome back to my channel cooking for you ninety nine. ఈరోజు వీడియోలో టేస్టీగా అండ్ జ్యూసీగా atukula tho Kesari ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ కేసరి ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. అప్పటికప్పుడు చేసుకొని తినేసేయచ్చు. ఇప్పుడు దానికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో వన్ కప్పు వరకు అటుకులు వేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి, క్రిస్పీగా అవ్వాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చూస్తున్న విధంగా క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. గీ మెల్ట్ అయిన తర్వాత ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. నేనైతే క్యాష్యూస్ వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కిస్మిస్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే గీలో మనం కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల మిక్చర్ని కూడా వేసుకోవాలి. వీటిని ఈ నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక వన్ కప్పు వరకు వాటర్ వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన ఫుడ్ కలర్ వేసుకోండి. నేనైతే ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్నానండి, వేయకపోయినా పర్లేదు. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక వన్ మినిట్ వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక వన్ మినిట్ తర్వాత వన్ కప్పు అటుకులకి వన్ కప్పు వరకు షుగర్ అయితే సరిపోతుంది. ఇలా మీ స్వీట్నెస్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ కేసరిని ఒక టూ మినిట్స్ దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత దగ్గరికి అయ్యింది కదా. అంతే అండి, టేస్టీగా అండ్ జ్యూసీగా atukula Kesari రెడీ అండి. ఈ కేసరిని ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా అటుకులతో కేసరిని చేసుకోండి, చాలా త్వరగా అయిపోతుంది. అంతే అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.